మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూసారు కదండి మా టీం ఎంతమంది ఉన్నాము. అవును కదా, మా టీముని గమనించారా? అదేనండి, మా టీం అందరం కలిసి tour వెళ్ళామండి. ఆ tour ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏం చేసాము, వింతలు విశేషాలు అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను కదా. ఆల్రెడీ బోల్డ్ అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఎక్కడున్నాము తెలుసా? కార్గిల్ అమరవీరుల స్మారకం దగ్గర. సేమ్ అదే రోజున అక్కడికి వెళ్ళటానికి వెళ్ళామండి. ఆ టైంలో వాళ్ళని అలా స్మరించుకొని ఒక్క 2 నిమిషాలు అలా నిలబడి ఆ తర్వాత ఎదుగో ఇలా మంచి వీడియో ఫోటో తీసుకొని మీతో షేర్ చేసుకోవాలన్న అభిప్రాయంతో ఇన్ని రోజుల తర్వాత వర్క్ బిజీ ఉండటం వల్ల, అసలే శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసం తగ్గట్టుగానే వర్క్ బిజీ అవ్వటం వల్ల కొంచెం లేట్గా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. లోపల చాలా అండి. అలా ఒక్కసారి మాతో పాటు మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నారు కదండి, గమనించారా? కార్గిల్ యుద్ధం జరిగిన ప్లేస్లో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్నది ఒక చిన్న వీడియో ఫొటోసు తీసుకున్నాం. ఇంత దూరం మనం రాలేం కదండి. వచ్చినప్పుడు అవన్నీ గమనించుకుంటూ స్మరించుకుంటూ అలా ఒక చిన్న వీడియో ఫోటో తీసుకుంటూ ఉన్నామా. అప్పుడు పిలుపు వచ్చిందండి. మా హిట్లర్ గారు ఒక్క పిలుపు పిలిచారు. అన్నట్టు చెప్పటం మర్చిపోయానండి. చిరంజీవి గారి సినిమా తెలుసు కదా, హిట్లర్ సినిమా. హిట్లర్ సినిమాలో చిరంజీవి గారు ఎంత ప్రేమగా ఎంత మంచిగా పిలుస్తారో అంతే ఇదిగా అరుస్తారు, తెలుసు కదా. అలా ప్రేమతో పిలవటం, అలా ప్రేమతో అరవటం. అమ్మాయి రండి రండి, టైం అవుతుంది, మళ్ళీ ధర్మశాల వెళ్ళాలి, మళ్ళీ కాట్రా వెళ్ళాలి, లేట్ అవుతుంది నాన్న మనం వెళ్ళేటప్పటికే అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇంకంతే. మేమందరం మేము చేస్తున్న వాళ్ళని గమనించి ఇంకొంచెం సేపు ఉండాలన్న ఆలోచన ఉన్నా కూడా టైం అవుతుంది అన్న ఆలోచన, అది నిజమే కదండి. చాలా దూరం వెళ్ళాలి. ఇప్పటికే మేము ప్రయాణం చేసింది ఇంతసేపు ప్రయాణం చేస్తేనే అలసిపోయామా, ఇంకా ధర్మశాల వెళ్ళాలి. అదేనండి, దలైలామా వెళ్ళే ప్లేస్కి వెళ్ళాలి, ఆ తర్వాత కాట్రా వెళ్ళాలి. అందుకని ఒక పిలుపు పిలవటమే. ఇంకా అందరమా అలా వచ్చేసి బస్ ఎక్కేసేసామా. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసామండి. చూస్తున్నారు కదా ధర్మస్థల, దలైలామా గారు ఉండే ప్లేస్ అండి. ఈ ప్లేస్కి వచ్చి పెద్దవాళ్ళు ఎటెళ్ళాలి, చిన్నవాళ్ళు ఎటెళ్ళాలని ముందుగానే అందరం కనుక్కున్నామా. నడవలేని వాళ్ళు, అదేనండి కొంచెం సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఉంటారు, మోకాళ్ళ నొప్పులు వాళ్ళు ఉంటారు, అలా చక్కగా లిఫ్ట్లో రావచ్చు అని చెప్పారు. అలా కొంతమంది లిఫ్ట్లో వచ్చారు, మేమైతే చక్కగా నడుచుకుంటూ వచ్చాం. మా వారు చూడండి అప్పటికే దలైలామా గారి శిష్యుడు గారితో చక్కగా వీడియోలు ఫోటోలు మా బ్యాచ్ అంతా ఎంత చక్కగా తీయించుకుంటున్నారు ఫోటోలు వీడియోలు. నేను కూడా మొదలు పెట్టేసేసానండి.
మనకి వాళ్ళ భాష రాదు, వాళ్ళ భాష మనకి రాదు, అవునా కాదా? అయినా వచ్చి రాని భాషలో మేము మాట్లాడుకుంటూ ఉంటే చక్కగా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో ఇటు వెళ్ళండి అని చెప్పారు. ఇదిగో ఇలా లోపలికి వచ్చేసామండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి లోపల ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో. అలా కొంచెం సేపు మెడిటేషన్ చేసుకుని ఆ తర్వాత బయటకు వచ్చాం. ఇక్కడ వీళ్ళు చక్కగా మాకందరికీ హాయ్ హాయ్ అని చెప్పటం. వీళ్ళెవరో తెలుసా? ఇజ్రాయెల్ దేశస్తులంటండి. నేను మా వారు చక్కగా ఒక చిన్న వీడియో ఫోటో తీసుకున్నామా. ఆ తర్వాత మా వాళ్ళందరూ మొదలు పెట్టేశారు, నేను దిగుతా నేను దిగుతా అని చెప్పి. వాళ్ళు కూడా చక్కగా ఇదిగో ఇలా వీడియోలు ఫోటోలు మమ్మల్ని చూసేసి వాళ్ళు కూడా వాళ్ళ దేశస్తులు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మేము కూడా దిగుతామని చెప్పి సరదాగా ఒక 10-15 నిమిషాలు వాళ్ళతో అలా కలివిడిగా హాయిగా అలా రిలాక్స్డ్గా కూర్చొని మాట్లాడుకొని ఆ తర్వాత వాళ్ళకి చక్కగా బై బై చెప్పేశామా. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎలా ఉంది మన ధర్మస్థల ప్లేస్? చాలా బాగుంది కదా. హాయిగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఎంత బాగుందో, మనసు చాలా ప్రశాంతంగా ఉందండి. అలా చిన్నగా బయటకు వచ్చేసాం. మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తున్నాం? కాట్రా వెళ్ళాలి కదండి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. చూడండి ఎంత క్లైమేట్ ఎంత చల్లగా కూల్ కూల్గా భలే ఉంది కదా. మన వైపు కాల్ చేస్తూ ఉంటే మనదేనండి, మన చీరాల వైపు కాల్ చేస్తూ ఉంటే ఎలా ఉంది వాతావరణం అంటే, అమ్మ బాబాయ్ చాలా ఎండలు ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే మేమైతే చల్ల చల్లగా కూల్ కూల్గా భలే ఉన్నాము అని చెప్పి మేము వాళ్ళని ఉడికిస్తూ మరి వీడియోలు ఫోటోలు పెట్టడం లేదేంటి అని వాళ్ళు అడగటం, పెడతాను పెడతాను అని చెప్పటం. అలా కొన్ని రోజుల తర్వాత ఇదిగో ఇప్పటికి కుదిరింది. ఈ రోజంతా మేము ఉపవాసం ఉన్నామండి. ఏంటో చెప్పనా, మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాం. అదేనండి, ఆ వీడియో ఆల్రెడీ నిన్న అప్లోడ్ చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మళ్ళీ ఇంత టైం దారిలో ఎక్కడా ఫుడ్డు మంచిగా అయితే లేదండి. మేము దారిలో గమనించుకుంటూ 2-3 చోట్ల ఆపితే బోర్డులు చూస్తే భలే కొత్త కొత్తగా భలే ఉన్నాయి. అరే ఈ హోటల్ భలే ఉంటుంది అని వెళ్తే ఇంకా ఓపెన్ చేయలేదండి. ఇంకొద్ది రోజులు అయిన తర్వాత న్యూ ఓపెనింగ్ అంట. అలా ఇదిగో లాస్ట్కి ఇక్కడికి వచ్చేసాం. మేము అప్పటికే అలసిపోయి ఉన్నాం కదా. ఎవరికి వాళ్ళ బ్రెడ్ తీసుకొని, అంటే దారిలో ఏముండవు కదండి, బ్రెడ్లు తీసుకొని చక్కగా ఆ టీ తాగి బ్రెడ్ తిని ఇదిగో ఇలా మళ్ళీ బయలుదేరాం. ఎక్కడికి వచ్చాం? కాట్రా వచ్చామండి. కాట్రా వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి 1.5 డే దాకా మా ఫోన్లు పనిచేయవండి. ఓన్లీ వాట్సాప్, అది నెట్ ద్వారానే. మన పర్సనల్ నెట్ కూడా పనిచేయదండి. అక్కడ ఆ ఊర్లో ఆ హోటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫై తీసుకుని వాడుకున్న తర్వాతే మన వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాం. ఆ వీడియో కూడా త్వరలో మీతో షేర్ చేసుకుంటానండి. అమ్మవారి దర్శనం చక్కగా జరిగింది, మంచిగా జరిగింది. హాయిగా ఆ దర్శనం చేసుకుని రావాలి అన్న ఆలోచనతో ఉన్నాం కదా. ఇదిగోండి వెళ్తూ ఉన్నామా, అప్పటికే ఆ బోర్డర్లో సిమ్ములు తీసుకున్నామండి. అతన్ని 2-3 సిమ్ములు మన వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలని ఎక్స్ట్రా 2 సిమ్ములు తీసుకొని ఆ తర్వాత బయలుదేరామా. సొరంగంలో నుంచి వెళ్ళటం అండి. అదేనండి, 2 కొండల మధ్యలో ఇదిగో ఇలా సొరంగం తవ్వారు. అలా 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 ఎక్కడి దాకా వచ్చేస్తున్నాం. ఎన్ని గంటల ప్రయాణం చేసామో తెలుసా? ఆ రూమ్కి వెళ్తే ఆకలేసి చక్కగా అలా తిని పడుకుందాము అనుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రొట్టెలు చూడంగానే మళ్ళీ నీరసం వచ్చింది. ఆ ఫుడ్ ఏం పెట్టారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ కొత్త వీడియోతో.